సైబర్ నేరాలకు అడ్డుకట్ట వేయడమే లక్ష్యంగా హెచ్ఐసిసిలో తెలంగాణ సైబర్ సెక్యూరిటీ బ్యూరో నిర్వహిస్తున్న షీల్డ్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ సదస్సు రెండో రోజు కొనసాగుతుంది. సదస్సులో సైబర్ సెక్యూరిటీకి సంబంధించిన నిపుణులు పాల్గొంటున్నారు. ఈ సందర్భంగా Cyber Security Center of Excellence Senior Consultant Sai Krishna దూరదర్శన్తో మాట్లాడారు. ప్రస్తుతం మనందరి జీవితాలు డిజిటల్ కనెక్టివిటీతో ముడిపడి ఉన్నాయని, సైబర్ నేరగాళ్లతో వ్యక్తిగత జీవితాలతో పాటు ప్రభుత్వాలకు సైతం ముప్పు పొంచి ఉందని చెప్పారు. అందువల్ల నిత్యం అప్రమత్తంగా ఉండాలని సూచించారు. సైబర్ భద్రత రంగానికి చెందిన నిపుణులంతా ఇలాంటి వేదికలపైకి వచ్చి తీసుకోవాల్సిన జాగ్రత్తలపై చర్చించాల్సిన అవసరం ఉందని అభిప్రాయపడ్డారు.
సో ఈ పోలీస్ వాళ్ళు టెక్నాలజీని ఎలా లెవరేజ్ చేయొచ్చు, ఆ టెక్నాలజీని లెవరేజ్ చేసి ఈ క్రైమ్స్ని ఎలా అరికట్టొచ్చు, ఇన్వెస్టిగేషన్ ఎలా ముందుకు తీసుకెళ్ళొచ్చు అనే ఒక ఉద్దేశంతో ఈరోజు టెక్నాలజీ డిస్ప్లే ఒకటి జరగడం జరుగుతుంది. ఇక్కడ మా మన cyber security centre of excellence త్రూగా జనాల్లో ఎడ్యుకేషన్ అండ్ చైతన్యం కానీ అవగాహన కానీ తీసుకొని రావడానికి cyber security awareness programs conduct చేస్తున్నాం. So at the end of the day మనం మనం సెక్యూర్ ఉండాలి అనుకున్నప్పుడు మన వంతు ప్రయత్నంగా మనం కూడా కొన్ని బెస్ట్ ప్రాక్టీసెస్ ఫాలో అవ్వాలి. సో పాస్వర్డ్స్ ఎక్కడ పడితే అక్కడ డిస్ప్లే చేయకపోవడం, కొంచెం కాంప్లెక్స్ పాస్వర్డ్స్ వాడడం, యాంటీవైరస్ వాడడం, సిస్టమ్ ఎప్పటికప్పుడు అప్డేట్ చేయడం లాంటి బేసిక్ చర్యలు మనం తీసుకుంటే అట్లీస్ట్ కొంతవరకైనా మనం సెక్యూర్గా.